ఆర్థిక ఇబ్బందులు ఉన్నా రైతు సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇప్పటికే ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు రైతుల ఖాతాల్లో వేస్తున్న ప్రభుత్వం ఇప్పుడు మరో మేలు తలపెట్టింది. పంటను గోడౌన్లలో దాచుకుని మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకోవాలని భావించే అన్నదాతల కోసం రైతు బంధు పథకాన్ని పునరుద్ధరించింది. రెండు లక్షల వరకు రైతులకు వడ్డీ లేని రుణం ఇస్తూ కొండంత భరోసా కల్పిస్తోంది.
ప్రస్తుతం వరి రైతులు ఎదుర్కొంటున్న ధర సమస్యకు పరిష్కారంగా కూటమి ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని తిరిగి అందుబాటులోకి తెచ్చింది. రైతులు పండించిన పంట ఉత్పత్తులను నిల్వ చేసుకుని గిట్టుబాటు ధర వచ్చినప్పుడు అమ్ముకునేందుకు వీలుగా గత టీడీపీ ప్రభుత్వ హయాంలోనే ఈ పథకం అమలు చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని రైతులకు దూరం చేయడంతో పడరాని పాట్లు పడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్లీ రైతులకు అండగా నిలిచే చర్యలు చేపట్టింది. రైతు బంధు ద్వారా ధాన్యాన్ని మార్కెట్ యార్డు గోదాముల్లో నిల్వ చేసుకునే వెసులుబాటుతో పాటు సరుకు విలువలో డెబ్బై ఐదు శాతం సొమ్ము రుణంగా అందిస్తోంది. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో ధాన్యానికి గిట్టుబాటు ధర లేక రైతులు నిల్వకే మొగ్గు చూపుతున్నారు. ఇలాంటి వారు రైతు బంధు పథకంలో మార్కెట్ యార్డ్లో ఉన్న గోదాముల్లో పంట నిల్వ చేసుకోవచ్చు. ఇందుకు నామమాత్రపు అద్దె వసూలు చేస్తారు. ఈ సొమ్ము ధాన్యానికి బీమా, పురుగు రాకుండా రసాయనాలు చల్లటానికి ఉపయోగిస్తారు. రైతుల రుణానికి ఆరు నెలల వరకు వడ్డీ వసూలు చెయ్యరు. ఆ తర్వాత పన్నెండు శాతం వడ్డీ వసూలు చేస్తారు. నిల్వ చేసిన సమయం నుంచి తొమ్మిది నెలల్లోపు ధాన్యాన్ని అమ్ముకోవాలనే నిబంధన అమలు చేస్తున్నారు. ఒక్కొక్క రైతుకు గరిష్టంగా రెండు లక్షల వరకు రుణం పొందే వీలుంది.
మార్కెట్ కమిటీ గోదాములలో సరుకును నిల్వ ఉంచి టూ ల్యాక్స్ వరకు కూడా రుణం పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి నూట ఎనభై రోజుల నుంచి రెండు వందల డెబ్బై రోజుల వరకు ఒకవేళ నిల్వ ఉంచినట్లయితే దాని మీద నామినల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్లాగే నామినల్ ఇన్సూరెన్సు మరియు గోదాము అద్దెలు వసూలు చేయటం జరుగుతూ ఉంది. మరి ఇది రైతులకు చాలా ఉపయోగకరమైనటువంటిది. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ రైతు బంధు పథకాన్ని రైతులందరూ కూడా ఇప్పుడు హార్వెస్టింగ్ సీజన్ కాబట్టి మద్దతు ధరలు లేనటువంటి సరుకులను రైతు బంధు పథకం ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాను.
ఆ గవర్నమెంట్లో నిధుల కొరత వల్ల రైతు బంధు ఎవరు ఉపయోగించుకోలేదు. కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం రైతు బంధు రైతులకి ఇవ్వటం మొదలెట్టాం. బడ్జెట్ కేటాయించారు. రైతు బంధువుల నిధుల కొరత అయితే లేదు. ఇళ్లలో దాచుకునే అవకాశం లేని వాళ్ళందరూ మార్కెట్ యార్డ్ గోదాములు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎలుకలు అవి లేకుండా మంచి అధునాతన గోడౌన్లు ఉన్నాయి మార్కెట్ యార్డులో. రుణం అవసరమైన వాళ్ళే రుణం తీసుకోవచ్చు, రుణం అవసరం లేని వాళ్ళు రుణం తీసుకోకుండా కూడా నిల్వ చేసుకోవచ్చు. గత సంవత్సరం నిల్వ నిల్వ చేసుకున్న ధాన్యానికి మూడు వేలు దాకా మద్దతు ధర పలికింది. కాబట్టి రైతు సోదరులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ధాన్యం తర్వాత మొక్కజొన్నలు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే వాటికి పురుగు తాకిడి ఎక్కువ ఉంటుంది. మందు పిచికారీ చేసుకోవడం అలాంటి ఏర్పాట్లు చేసుకుంటే మొక్కజొన్న కూడా దాచుకునే అవకాశం ఉంది. వరకు ముప్పై మంది రైతులు వాళ్ళ ధాన్యాన్ని నిల్వ చేసుకున్నారు. ఇంకా గోడౌన్లు ఖాళీలు ఉన్నాయి. రైతులు విరివిగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యవసాయ మార్కెట్ యార్డ్లో నూట డెబ్బై ఎనిమిది గోదాములున్నాయి. ఇందులో ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల మెట్రిక్ టన్నులు నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఖరీఫ్ సీజన్లో వచ్చిన ధాన్యంలో పౌర సరఫరాల శాఖ మద్దతు ధరకు కొంత సేకరించింది. మిగిలిన ధాన్యాన్ని గోదాముల్లో నిల్వ చేసుకుని మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకునే వెసులుబాటు రైతులకు లభించింది. ప్రైవేటు గోదాముల్లో అద్దెకు పెట్టాలంటే బస్తాకు నెలకు ముప్పై రూపాయల వరకు చెల్లించాల్సి వస్తోంది. యార్డులో గోదాముకు నెలకు బస్తాకు రూపాయి చెల్లిస్తే సరిపోతుంది. రైతు బంధు పథకం పునరుద్ధరణపై రైతు సంఘాల నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు అధికారం ఉన్నప్పుడు రైతు బంధు కార్డు తోటి మార్కెట్ యార్డులో పంట వచ్చిన వెంటనే నిల్వ చేసుకునే విధంగా, అదే విధంగా దానికి సంబంధించిన రుణం కూడా రెండు లక్షల వరకు కూడా రుణం అవకాశం ఇచ్చారు. ఆరు నెలల తర్వాత మరలా దాన్ని వడ్డీ రూపంలో వసూలు చేసేవాళ్ళు, అంటే దాదాపు రూపాయి వసూలు చేసేవాళ్ళు. అదే ఆ పద్ధతి తర్వాత కనుమరుగైపోయింది. ఇప్పుడు యార్డుల ద్వారా నిల్వ చేసుకోవడానికి అవకాశం ఇస్తాం, అమ్ముకోవడానికి కూడా అవకాశం ఇస్తాం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. కాబట్టి నిల్వ చేసుకోవడానికి రేటు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సహకార సొసైటీలు కూడా ఉన్నాయి, గోడౌన్స్, వాటిని కూడా ఉపయోగించాలి. గోదాములు నిర్మించడానికి స్కీమ్ తీసుకొచ్చారు, కానీ ఆ స్కీము పక్కన పడేశారు. ఆ స్కీమును కూడా ఉపయోగించి వాళ్ళ గ్రామ స్థాయిలో కనుక ఈ యొక్క యార్డులు గోదాములు కనుక నిర్మించగలిగితే రైతు రాగానే అమ్ముకోకుండా, తక్కువ రేటుకి అమ్ముకోకుండా నష్టపోకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్కీమును ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం.